So hello friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు నేనైతే ప్రయాగ్రాజ్ మహాకుంభమేళకి అయితే వెళ్తున్నా. సో నేను మా తమ్ముడు ఇద్దరం వెళ్తున్నాం. మా బాలమని ఇప్పుడే టిఫిన్ కట్టింది. So night journey. So ఇప్పుడు మూడు గంటలకు ట్రైన్ ఉంది. రేపు మార్నింగ్, రేపు సాయంత్రం ఐదు గంటలకు అక్కడికి వెళ్ళిపోతాం. Okay bye.
మా జానవి బాయ్ చెప్పు మరి.
మా జాహ్నవికి జ్వరం వచ్చింది.
డాడీ బాయ్ చెప్పు.
నేను ప్రయాగరాజ్ పోతున్నాను. రేపే రా అంటుంది, ఈరోజు పోయి రేపే రా అంటుంది. కానీ బాయ్. మా జానకి టెన్ రూపీస్ ఇస్తా.
నిన్న మంచిగా దావత్ల ఐస్ క్రీమ్లు చల్లనీళ్ళల్లో ఆడింది.
ఇగో అక్కకి సరేనా? Okay friends, video continue continue చూడండి, ఓకేనా? బాయ్ బాయ్ పని.
బాయ్.
సరే బిల్డింగ్కి నీళ్ళు కొడుతుంది కదా, నీళ్ళు కొట్టు బిల్డింగ్కి. సో హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడే మేము చెర్లపల్లి ఎయిర్పోర్ట్కి వచ్చినాము. చూసినా నేను చూసి నేను ఎయిర్పోర్టే అనుకున్నా. అమ్మా ఏమన్నా అదే ఎట్లా చేసి చూసినా అసలు రైల్వే స్టేషన్ లెక్క లేదు, మామూలుగా పార్కింగ్ కానీ అంతా కానీ అసలు ఎంత మంచిగా చేసి అసలు.
రైల్వే స్టేషన్ అన్న, కొత్తగా మొన్ననే ఓపెన్ చేశారు.
ఇగో ఇది మన రైల్వే స్టేషన్, చూడనీకే ఎయిర్పోర్ట్ లెక్క ఉంది ఇది. ఈ అవ్వా ఏమే షాక్ అయిపోయినాం. ఏంద్రా ఇది, ఒరే చేతింద్రా ఎట్టింది ఫ్రెండ్స్. ఇది చెర్లపల్లి రైల్వే స్టేషన్, చూడనీకి ఎయిర్పోర్ట్ లెక్క ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడే మేము చెర్లపల్లి స్టేషన్కి వచ్చేసినాం. సో ఇదే మా train, so A C coach. So మాకు వన్ డే బిఫోర్ అంటే నిన్ననే బుక్ చేసుకున్నాం ట్రైన్ టికెట్లు. సో మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ రైల్వే దాంట్లో జాబ్ చేస్తాడు. సో మాకు స్పాట్ టికెట్ బుక్ చేసి మాకు కుంభమేళ పోవడానికి చాలా సహకరించింది. Thanks to my brother. Okay
Hi friends. ఇది కానీ పైన పెట్టేసేది ఉంది అన్న బ్యాగ్.
Half an hour లేటా? అవును, పెట్టు.
పరోటానే మరి ఇది పూరి
छोला भटूरा है, फर्स्ट क्लास बढ़िया, Fifty rupees, पचास रुपए का है, तीन पराठा और सब्जी।
తిందామారా? తిందా తీన్ పరోటా అన్న తిందాం ఇక నడు.
बेहतरीन।
దో దో ప్లేట్ దేదో, దో ప్లేట్ పూరి.
कितना? दो ప్లేట్.
సో ఫ్రెండ్స్ ఇప్పుడే మేము జబల్పూర్కి వచ్చాము. సో మార్నింగ్ టిఫిన్ చేస్తున్నాం. సో పరో అదేమంటారు పూరి. ఏంద్రా ఇది? అబ్బా ఏం రివర్ రా ఇది? మా భయం అవుతుందిరా అటు పోతుంటేనే. సో హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడే మాది లంచ్ అయితే వచ్చింది, ఆర్డర్ చేసినాం. సో ట్రైన్లో ఫస్ట్ టైం ఒక లంచ్ ఆర్డర్ చేసినాం. ఈ టేస్ట్ ఎట్టుందో ఒకసారి చూడాలి. ఈరోజు వచ్చేసి టైం డేటు ఎయిటీన్, సో మధ్యాహ్నం ఒకటి అవుతుంది. సో నిన్న సెవెంటీన్త్ రోజు మేము ట్రైన్ ఎక్కినాం. సో మేము తెచ్చుకున్న ఫుడ్ అంతా అయిపోయింది. ఇక మాకు వేరే ఆప్షన్ లేక ఈ ఫుడ్ అయితే ఆర్డర్ చేసినాం. మా వాడు వాసన చూస్తుండు. ఎట్లుందిరా? ఓకేనా? తినొచ్చా? తినొచ్చు, వేరే ఆప్షన్ లేదు ఇక మనకు. సో ఏమైనా తిందామన్నా ఈ ట్రైన్లో ఏమొస్తలేవు, పల్లీలు, పకోడీలు, సమోసాలు, ఏ తినాలి, వేరే ఆప్షన్ లేదు ఇక.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మేము ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్ అయితే దిగినాం. సో టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో ఇక్కడ నుంచి మేము అరేలి ఘాట్ వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది, కానీ వాతావరణం మాత్రం ఏదో మబ్బుల మూడున్నరకు ఉన్నట్టుంది. ఇప్పుడే ఆటో డైరెక్ట్ స్టేషన్ నుంచి ఇక్కడ ఘాట్ వరకు వచ్చేసినాం. సో హాయ్ ఫ్రెండ్స్, టైం పన్నెండున్నర అవుతుంది. సో మాకోసం వేడివేడిగా జీరా రైస్. సో ఇక్కడ మన తెలుగు అయిన జీరా రైస్ చేస్తుండు. సో అందరికీ సప్ప సప్ప చేసి మా మొక్కలు చేసి ఇంత కారము మాకు ఇంత తొక్కు పెట్టించిండు. మాకు సప్ప సప్ప తినమన్నా మాకు జర కారమే అంటే జర కారం మసాలా అంతా వేసి ఇచ్చిండు మాకు. ఆయన మూడు రోజుల నుంచి నిద్రపోకుండా చేస్తున్నాడు జీరా రైస్. బాగుంది టేస్ట్, కారం కారం. సో హలో ఫ్రెండ్స్, మేమైతే ఒక బోటు మాట్లాడుకున్నాం. సో మనిషికి పన్నెండు వందలు. సో అక్కడ సంగమం దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావాలి. సో హాయ్ ఫ్రెండ్స్, సో మేమైతే ఫైనల్ గా త్రివేణి సంగమంకి అయితే చేరుకున్నాం. సో ఇక్కడ నుంచి యమున, ఇక్కడ నుంచి గంగా, ఇదే త్రివేణి. సో చాలా మంది అక్కడ చేస్తారు. సో మేమైతే బోట్ ఎక్కి ఫైనల్ ఇటు వరకు అయితే వచ్చినాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుంది. సో ఇది బ్రహ్మ ముహూర్తం. ఈ ముహూర్తంలో మనమైతే నదీ స్నానం చేస్తే చాలా మంచిది, ఓకేనా? అందులోని మహాకుంభమేళ. హర హర మహాదేవ శంభో శంకర. జై మహాకుంభమేళా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాకుంభమేళ అయితే పాల్గొన్నాం. సో మీరు ఎవరైనా ఇంకా పాల్గొనకపోతే పాల్గొనండి, ఎందుకంటే ఇది లైఫ్ టైం అచీవ్మెంట్. జీవితంలో ఒక్కసారి మాత్రమే దీన్ని మనము ఈ స్నానం చేయగలుగుతాం. సో అందరూ మేము విజయవంతంగా స్నానం చేసేసినాం. జై మహాకుంభమేళ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. సో హలో ఫ్రెండ్స్, ఫైనల్గా మా మహాకుంభమేళ పుణ్యక్షేత్రం తీర్థయాత్ర కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడే మేము సంఘం నుంచి బయటికి వచ్చినాం. సో రుద్రాక్ష మాలలు కొనుక్కున్నాం, <laughs> బొట్లు పెట్టించుకున్నాం. సో ఇక్కడ నుంచి మేము ఇప్పుడు వారణాసికి వెళ్ళాలి. సో మార్నింగ్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇక్కడ నుంచి బస్సు పట్టుకొని ట్రైన్ పట్టుకొని వారణాసికి వెళ్తాం. ఓకేనా ఫ్రెండ్స్? మాత్రం సో జనాలు మనం అనుకున్నట్టుగా తక్కువేం లేరు, జనాలు చాలా మంది ఉన్నారు. సో ముఖ్యంగా బోట్ కాడ, సో బోట్ కాడ అయితే ఒక్కొక్కరికి పన్నెండు వందలు, పద్నాలుగు వందలు, పదిహేను వందలు, సో మనుషుల్ని బట్టి సో రెండు వేలు గిట ఛార్జ్ చేస్తారు. సో మనం కొంచెం చూసి మాట్లాడుకొని సో ఒక పన్నెండు వందలు పదమూడు వందలకు మాట్లాడుకొని వెళ్ళిపోవాలి. సో మేము పోయినప్పుడు అయితే చాలా రష్ తక్కువ ఉండే, ఇప్పుడైతే ఫుల్ జనాలు వచ్చేసి రైడ్ కాడికి. సో ఎందుకంటే లాస్ట్ వీక్ కాబట్టి సో మస్తు మంది అయితే ఇక్కడ ప్రెజెంట్ అవుతారు లాస్ట్ వీక్ కాబట్టి. సో ఫ్రెండ్స్, ఇప్పుడే అతి కష్టం మీద వారణాసి బస్ అయితే ఎక్కినాం. ఇదిగోండి, సో ఇదే వారణాసి బస్సు. సో మేము అక్కడ సంఘం నుంచి ఇక్కడికి బైక్ పైన వచ్చినాం. సో ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటూ
అవతలది వారణాసి బస్సు.
ఫుల్ రష్, ఓ మూడు కిలోమీటర్ ఉంది లైను. సో దాన్ని ఎట్లా అధిగమించుకని చెప్పేసి గల్లీ ఇదే సార్ ఏ దార లైన్ ఇటు ఉందంట. అరే గల్లీ ఏంద్రా ఇట్లుంది, అరే ఏంద్రా గల్లీలో అంతా సేమ్ ఆ సినిమా ఉంటే చూసినావు గల్లీలు. సో అలా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము లైన్లో జాయిన్ అయిపోయినాము. షార్ట్ కట్లా షార్ట్ కట్ వచ్చేసాము లైన్లో. లైన్ మామూలు లైన్ లేదు. ఏరా పైసలు?
ఫార్టీ ఫైవ్ కదా నా పదిహేను నిమిషాలు ఉంది.
ఇప్పుడే మాది కాలభైరవం దర్శనం అయిపోయింది. సో గంటలో మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు నేను కాశీ విశ్వనాథ స్వామి వారి దగ్గరికి వెళ్ళి జ్యోతిర్లింగం దర్శనం చేసుకొని. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మాది దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడే బయటికి వస్తున్నాం. సో ఇక్కడ నుంచి ఘాట్ దగ్గరికి వెళ్తున్నాం. So hello friends, so Manikarnika Ghat దగ్గరికి వచ్చినాం. సో ఎలాగో అలాగో గంగా దగ్గరికి వచ్చినాం కాబట్టి సో గంగా నీళ్ళ కాలు చేతులు మొక్కలు కడుక్కుంటాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఫైనల్గా మా మహాకుంభమేళ యాత్ర అయితే యాత్ర అయితే ముగిసింది. సో ప్రయాగిరా ప్రయాగ్రాజ్ ప్రయాగరాజా ప్రయాగరాజ్ నుండి కాలభైరవ కాలభైరవ దగ్గర నుంచి మన కాశీ విశ్వనాథుని స్వామివారిని దర్శించుకున్నాం. సో ఇప్పుడే మణికర్ణిక ఘాట్ దగ్గరికి వచ్చినాం. సో అట్నే గంగల కొంచెం కాలు చేతులు ముఖం కడుక్కున్నాం ఫ్రెండ్స్. సో చాలా రోజుల తర్వాత చాలా పెద్ద ట్రిప్ వేసిన. సో ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, ఓకేనా? నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.